హే దోస్తులు, ఎలా ఉన్నారు అందరూ? వీడియో స్టార్టింగ్లో వెలిగిపోయిన మొహం లాస్ట్ వరకు మాడిపోయిందనమాట. ఎందుకు చెప్తాను చూడండి. అండ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్లో ఆ ఒక్కరోజు అయితే నాకు one of the worst experience అన్నమాట. సో ఏంటంటే 2 డేస్ నుంచి ఇడ్లీ అండ్ దోశ అయినా చేద్దాం అనుకుంటున్నాను. మినపప్పు నానబెట్టడం మర్చిపోయాను అనమాట. ఆఫ్టర్నూన్ మర్చిపోతున్నాను, ఈవినింగ్ గుర్తొస్తుంది. అట్లా అనేసి ఇంకా 2 డేస్ నుంచి ఉప్మా, పులిహోర అట్లా చేసినాను. అండ్ థర్డ్ డే అయితే మళ్ళీ సేమ్ రిపీట్ అయిపోయింది అనమాట. ఇంకా తెల్లారితే ఎట్లా సండే కదా, టైం ఉంటుంది అనేసి వడకైతే నానబెట్టినాను నైట్ మినపప్పు. వడలు చేయాలంటే చాలాసేపు నిల్చునే పని ఉంటుంది కదా.
వడు
ఇంకా ఎనర్జీ కోసం అయితే పాలలో కొన్ని మడగప్పలు అయితే తీసుకొని తిన్నాను ఫస్ట్. ఈ ప్రెగ్నెన్సీ హార్మోన్స్ వలన లేదంటే నాకు నిజంగానే మతిమరుపు అర్థం అవ్వట్లేదు, కానీ ఏదో ఆలోచిస్తూ ఏదో చేస్తున్నాను అనమాట ఈ మధ్యలో చాలా పనులు.
ఈ యాక్చువల్గా
యాక్చువల్గా అయితే వడల కోసం పిండి మిక్సీ పట్టేటప్పుడు చాలా చాలా తక్కువ వాటర్ వేయాలి కదా. నేను ఏదో ఆలోచిస్తూ చాలా వాటర్ వేసేసాను అనమాట. పిండి అయితే మొత్తం లూజ్, సరే పిండి ఒకటి లూజ్ అయిపోయింది కదా, వేయడం కష్టం అవుతుంది కానీ వడలు బాగానే వస్తాయి అనే రేంజ్లో అయితే వేసినాను అనమాట.
అయిపోయింది.
కాకపోతే ఇట్లా పిండితో జ్యూస్ లాగా గారిపోతుంది ఆయిల్. సరే కొంచెం గోధుమ పిండి యాడ్ చేద్దాము, కొంచెం గట్టిగా అవుతుంది కదా, ఆయిల్ పీల్చేదేమో అనుకుని ట్రై చేసాను కానీ నో యూజ్ అనమాట.
ఈ వడ
వడలు ఎన్నోసార్లు చేసాను కానీ ఎప్పుడు ఇట్లా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ కాలేదన్నమాట నాకు. అటు oil ఇటు నా కష్టం రెండు వేస్ట్ అయిపోయినాయి. మీకు ఎప్పుడైనా ఇలాంటి బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిందా కామెంట్ చేయండి.